ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జయ శ్రీరామ్. మనము ఇచ్చే marugu mandu అత్తిపత్తి చెట్టు యొక్క ఆకులు, అంటే ముట్టుకుంటే ముడుచుకునే చెట్టు యొక్క ఆకులు, మరియు మర్లమాతంగి చెట్టు యొక్క ఆకులు, మరియు పిల్లడుగు, మరియు వాటితో పాటు కొన్ని రకాల చెట్ల ఆకులు, వేర్లు, పువ్వులు, వాటన్నిటిని కలిపి తయారు చేస్తాము. మనం ఇచ్చే marugu mandu 100% గ్యారంటీ. ఇది భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, ప్రేమించి మోసం చేసిన వారికి కానీ, లేకుంటే మన దగ్గర డబ్బులు తీసుకొని వాపసు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న వారికి కానీ, లేకుంటే మన మాట వినకుండా ఎదుటివారి మాట విని మన మీద తప్పుడు వ్యవహారం చెప్తూ ఉన్న వాళ్లకు కానీ, ఈ మరుగుమందును పెట్టి ఒక్క మాటలో చెప్పాలంటే మన మాట వినని వారు ఎవరినైనా సరే మన మాట వినేటట్టు చేసుకోవడానికి ఉపయోగించే ఒకే ఒక్క ఆయుధం marugu mandu. ఈ marugu mandu 100% గ్యారంటీ తోటి పనిచేస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్.